Welcome back to my channel Masth Fashion Guru అండి. ఈ శారీస్ వచ్చేటప్పటికి దాదాపుగా మార్కెట్లో 50% ఆఫర్లో మీరు యాక్చువల్గా 15,000 16,000 రేంజ్ శారీస్, ప్యూర్ ఒరిజినల్ బనారసి ఖడ్డీ జార్జెట్ విత్ టిష్యూ అండి. టిష్యూ కడ్డీ జార్జెట్ శారీస్ రెండు మిక్స్ అయ్యి ఉంటాయి. కొన్ని హాఫ్ అండ్ హాఫ్, కొన్ని ఫుల్ డిజైన్స్ వస్తాయి. ఆఫర్లో మీకు 50%, 60%, 70% ఆఫర్లో మీకు 6,000 నుంచి 8,000 రూపాయల దాకా షాప్ని బట్టి సేల్ ఉందండి. అవే శారీస్ లాట్, ఫ్రెష్ లాట్ అండి. డ్యామేజ్ అయితే రాదు, కాకపోతే ఇంకెక్కడన్నా రేర్ ఇన్ కేస్ అనమాట. కావాలని చెప్పి చెప్పడమే తప్ప మ్యాక్సిమం అయితే రావండి. 100కి 100% రావు. పక్కా ఐటమ్ చాలా బాగుంటుంది. మంచి మార్జిన్ కూడా వేసుకోవచ్చు రీసెల్లర్స్కి అయితే. కాకపోతే ఈ ఐటమ్ క్లోజ్ అండి. నా దగ్గర ఈ ఐటమ్ అయితే ఫుల్గా స్టాక్ అవుట్ అయిపోయింది. సో కొంచెం కలెక్షన్ నేను అసలు వీడియోలో పెట్టనటువంటి స్టాక్, లైవ్లో కానీ వీడియోలో కానీ పెట్టనటువంటి స్టాకే క్లీన్ స్వీప్ ప్రైస్ అండి. కొన్న దానికన్నా తగ్గించి ఇచ్చేసేస్తున్నాను. సో ఇక్కడ చూడండి, హాఫ్ అండ్ హాఫ్ బార్డర్ కూడా మీకు 5 ఇంచ్ బార్డర్ అండి. ప్యూర్ ఒరిజినల్ బనారసి కడ్డీ జార్జెట్, లైట్ వెయిట్ అండి. Original piece, designer collection madam. Designer original Banarasi కడ్డీ జార్జెట్ కొన్న రేటుకి అనమాట. చూడండి ఐటమ్ ఆల్ ఓవర్ జాలు. ఇక్కడ నుంచి మీకు టిష్యూ జార్జెట్ వచ్చింది. ఇలా నిలువుగా వర్టికల్ లైన్స్ కనిపిస్తుంది కదా. కలర్ ఇది గోల్డెన్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ప్యూర్ జరీ, ఇంకో చూడండి pure zari madam. Back side అయితే అసలు లైట్ వెయిట్, ఎక్కడ డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ మిస్టేక్ కానీ ఏమి లేదు. అసలు సూపర్ అంటే సూపర్ ఉంది మేడం శారీ అయితే కనుక. బ్లౌజ్ రన్నింగ్ వచ్చిందండి. హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ అయితే వచ్చేసేసింది. చాలా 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 అంటే చాలా చాలా బాగుందండి శారీ అయితే కనుక. సో ఈ విధంగా పెట్టండి మేడం. కాస్ట్ వచ్చేటప్పటికి 2800 free shipping, 2800 shipping free for AP, Telangana, Chennai, Bengaluru అందరికీ కూడాను. Other states will charge shipping extra అండి. సో డెఫినెట్లీ తీసుకోండి. Super item, number 1 item madam. 2800 కాస్ట్కి అయితే ఇచ్చేస్తున్నాను. దాదాపుగా 8,000 రూపాయల పైన శారీ అండి. Sari madam pure original georgette saris అండి. మీరు మామూలుగా అయితే 2500 దాకా ఎఫోర్డ్ చేయగలరు కదా. ఈ శారీ నేను 3500 అమ్మితే నాకు 300 400 ప్రాఫిట్ వస్తుందండి, లేకపోతే రాదు, నథింగ్ పాసిబుల్. సో చూడండి బ్లౌజ్ అయితే ఇది ప్యూర్ డిజైనర్ కడ్డీ జార్జెట్కి Paithani border madam. Animal prints లేకుండా, వితౌట్ ఫిగర్ డిజైన్స్ లేకుండా, only lotus flower design, pure అండి. Pure saris, dark onion pink sari, Paithani అండి. పైతని కడ్డీ జార్జెట్స్, పైతని టిష్యూ కడ్డీ జార్జెట్ అండి. శారీ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది మేడం. లైట్ వెయిట్ శారీ మొత్తం ఆల్ ఓవర్ ఓవరాల్ డిజైన్ అయితే ఈ విధంగా అయితే వచ్చిందండి. Dark onion pink entire sari, అసలు డ్యామేజ్ అనేది లేదండి, డ్యామేజ్ మాట లేదు. ఫుల్ శారీ కాంబినేషన్ మొత్తం అంతా కూడా ఈ విధంగా అయితే వచ్చింది. 2800 అండి. 2800కి అయితే ఇచ్చేసేస్తాను. కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ చేసేసుకోండి, మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఐటమ్ అయితే నెంబర్ 1 ఉంటుందండి. స్టాక్ కూడా చాలా చాలా బాగుంటుంది. ప్యూర్ టిష్యూ జార్జెట్ అండి. ఇందులో కూడా యానిమల్ ప్రింట్స్ లేవు, హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ అయితే వచ్చింది. ఇదేమో ప్యూర్ టిష్యూ మేడం, నిలువుగా వర్టికల్ లైన్స్ వచ్చింది చూడండి. టిష్యూ జార్జెట్ మీద టిష్యూ లైన్స్ అయితే వచ్చినాయి అండి. పైతని పళ్ళు అండి, యానిమల్ ప్రింట్స్ లేకుండా బ్లూ కలర్ శారీ ఎంత బాగుందోనండి శారీ అయితే.
చాలా చాలా బాగుంది. ఇలా ఆల్ ఓవర్ జాలీ డిజైన్ అయితే వచ్చింది. సూపర్ అంటే సూపర్ ఉంది మేడం గారు. చాలా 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 అంటే చాలా చాలా బాగా వచ్చింది. సో మీరు ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఎక్స్క్లూజివ్ ఉందండి. బ్లౌజ్ ఇలా రన్నింగ్ బ్లౌజ్ అండి. హ్యాండ్కి ఇలా బార్డర్ కూడా వస్తుంది. మీటర్ పైన బ్లౌజ్ అయితే వస్తుంది మేడం. చాలా బాగుంటుంది. ఎక్స్క్లూజివ్ పీస్ అండి. సో కావాలి అనుకుంటే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. 2800, 2800 free shipping madam. అప్పటికి 5'5", 5'6", 5'7" కన్నా ఎక్కువ వస్తుందండి. చాలా చాలా బాగుంది. అసలు ఈ కలర్ చూసారా ఎంత బాగుందో. పైతని అండి. ఇందులో యానిమల్ ప్రింట్స్ అయితే వచ్చినాయి. క్లియర్ గా ఒకటికి రెండు సార్లు వీడియో చూసుకోండి మేడం గారు. బ్లౌజ్ అయితే రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్ కి విధంగా బార్డర్. అసలు డ్యామేజెస్ అనే మాట ఎత్తక్కర్లేదండి. పీస్ టు పీస్ ప్రాఫిట్ అయితే వస్తుంది. 5000 రూపాయలు ఈజీగా నిలబెట్టి ఎగ్జిబిషన్ సేల్స్ లో కానీ ఇంటి దగ్గర కానీ మీరు సేల్ చేసుకోవచ్చు. పీస్ టు పీస్ ప్రాఫిట్ అండి. డబుల్ టైమ్స్ ఈ స్టాక్ నుంచి మీరు ప్రాఫిట్ అయితే తీసుకుంటారు. 2800 అండి. 2800కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. కావాలనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. చాలా చాలా లిమిటెడ్ స్టాక్. సపోజ్ మీకు జార్జెట్లో లెహంగా కుట్టించాలంటే ఈ పై బార్డర్ కూడా తీసేయచ్చండి. కింద బిగ్ బార్డర్ ఇచ్చారు చూడండి, దీన్ని కూడా జాయిన్ చేసుకుంటే ఇంకా బిగ్ బార్డర్ అయింది. సూపర్ ఉంది మేడం. పైతని జార్జెట్ శారీ అండి. ఎంత బాగుందో. లైట్ వెయిట్ మేడం, అసలు చాలా లైట్ వెయిట్. ఒరిజినల్ పీసెస్ అండి ఇవన్నీ కూడా. ప్యూర్ ఒరిజినల్ కలెక్షన్స్ అండి. దాదాపుగా 10,000 పైన రేంజ్ వాల్యూ ఆఫ్ శారీ అండి. చాలా చాలా బాగుంది. బ్లౌజ్ రన్నింగ్, సేమ్ హ్యాండ్కి విధంగా బార్డర్ వచ్చిందండి. సూపర్ ఉంది madam. 2800 shipping free. Wow, అద్భుతంగా ఉందండి అసలు శారీ మొత్తం కూడా సిల్వర్ వీవింగ్, ప్యూర్ జరీ అండి. అసలు థ్రెడ్డింగ్ మిక్సింగ్ అంటూ లేదు. పింక్ కలరు పైతని జార్జెట్ ఎంత బాగుందిరా, చాలా చాలా బాగుందండి శారీ అయితే. హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ వచ్చిందండి. సూపర్ గా ఉంది శారీ. రన్నింగ్ లో ఇలా నిలువుగా వర్టికల్ లైన్స్ ఆఫ్ బ్లౌజ్ అయితే వస్తుందండి. హ్యాండ్ కి విధంగా బార్డర్, ప్యూర్ టిష్యూ మేడం. ఇది pure georgette with tissue mixing అండి. అసలు అల్టిమేట్ మేడం. ఈ ఒక్క శారీస్ కూడా పెట్టలేదండి లైవ్లో కానీ వీడియోలో కానీ, ఏ కలెక్షను షేర్ చేయలేదు. ఎంత బాగుందో చూడండి ఐటమ్. అసలు ఈ వీడియోలో స్టాక్ అంతా కూడా చాలా అంటే చాలా చాలా బాగా వచ్చిందండి. సూపర్ అంటే సూపర్గా ఉంది మేడం. కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. చూడండి, ట్రాన్స్పరెంటీయే లేదు చూసారా, స్టిక్కీగా కూడా లేదు, ఫాలింగ్స్ వచ్చినాయి చూడండి. సూపర్గా ఉంది మేడం పీస్ అయితే కనుక ఈ విధంగా పెట్టండి స్క్రీన్ షాట్. 2800 ఫైనల్, ఒకే ఒక్క పీస్ అండి, ఇంకా అసలు ఐటమ్ అనేది లేదు. 2800 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ అండి దీంట్లోనే ఇంకొక sari violet madam. Violet purple combination ఉంటుంది కదా, సేమ్ అండి ఇప్పుడు చూపించిన దాంట్లో ఇది ఒక కలర్ కాంబినేషన్. బ్లౌజ్ రన్నింగ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి విధంగా బార్డర్ అయితే వచ్చింది. శారీ చూడండి సేమ్ కాంబినేషన్ అండి ఇప్పుడు చూపించిన శారీ అనమాట. 2800కి ఇచ్చేసేస్తాను. ఇది ఆల్ ఓవర్ కాదండి, బుటా శారీ మొత్తం ఇలానే ఆల్ ఓవర్ బుటా వచ్చేసేసిందండి. మొత్తం హాఫ్ అండ్ హాఫ్ రాలేదు, మొత్తం శారీ అంతా బుటా వచ్చింది. అసలు ఈ శారీ అయితే అసలు మిస్ అవద్దు. 2800 మీకు క్రేజీ ఐటమ్ అండి, ఫుల్ క్రేజీ ఐటమ్ 2800. Gorgeous piece అండి, సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉంది. రెడ్ కలర్ శారీ, ఇందాక బ్లూ కలర్ చూపించాను కదా, అందులోనే ఈ ఐటమ్ అండి. ఒరిజినల్ మేడం, ఇవన్నీ కూడా 15,000 రేంజ్ అనమాట, 10,000 to 15,000 range. కాకపోతే ఇప్పుడు తగ్గినాయి ప్రైజెస్, 7, 8 ఆ రేంజ్కి వచ్చినాయి అండి. లాట్ ఫ్రెష్ లాట్ అండి, వీవర్ దగ్గర ఉన్న లాట్ మొత్తం మనం తీసుకున్నాం కాబట్టి నేను మీకు ఈ రేట్ కాదు నేను అమ్మాల్సింది, 3500 నేను అమ్మాల్సిన రేటు, ఖరీదు రేట్ అండి నేను 28కి ఇస్తుంది. సో దయచేసి బార్గెన్ లేదండి, మీ ప్రైజెస్ మీరు యాడ్ చేసుకొని సేల్ చేసుకోండి. పైతని జార్జెట్లో red colour sari madam, super wanting item, చాలా బాగుంది. ఇది కూడా ఫుల్ డిజైన్ అండి, half and half design, full design క్లియర్గా పెట్టండి మేడం స్క్రీన్ షాట్ అయితే మాత్రం. మీరు ఏ శారీ బుక్ చేసుకుంటారో అదే పంపించడం జరిగిద్దండి, మిస్టేక్స్ ఏం జరగవు. బ్లౌజు హ్యాండ్కి విధంగా బార్డర్ వస్తుంది. సిఓడి లేదండి, ఆన్లైన్ పేమెంటే, జీపే, ఫోన్పే, బ్యాంక్ ట్రాన్స్ఫర్. మంది గుంటూరు అండి షాపు, అమరావతి రోడ్డు, నగరాలు. విజిటింగ్ కూడా ఉంది, విజిట్ చేసైనా కొనుక్కోవచ్చు. నెంబర్ 1 ఉందండి ఐటమ్ మాత్రం, చాలా చాలా గ్రాండ్ ఉంటుంది అసలు. ఈ శారీ చూడండి, మామూలుగా లేదు మేడం, హైలైట్ అండి. పీసెస్ అన్ని కూడా హైలైట్ ఆఫ్ the collections అండి. ప్యూర్లీ ఒరిజినల్ బనారసి కడ్డీ జార్జెట్, కలర్ మాత్రం సూపర్గా ఉంది, అచ్చంగా గోల్డ్ జరీ అండి, ప్యూర్ జరీ వాడారు. కలర్ వచ్చేటప్పటికి చిలక పచ్చ డార్క్ మెహందీ గ్రీన్ కలిపి మిక్స్ అయిందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి బార్డర్ సేమ్ వస్తుంది. బార్డర్ చూడండి, శారీ బార్డర్ హైలైట్ మేడం, పైన కింద రెండు వైపులా శారీ బార్డర్ అనేది హైలైట్ వస్తుందండి. 2800 మేడం, 2800కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. సో కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. 28 free shipping. Sari madam, red colour, బా Paithani border, wow super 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 duper, ఎంత బాగుందండి స్టాక్ మాత్రం, చాలా అంటే చాలా బాగుందండి. హాఫ్ అండ్ హాఫ్ మేడం, ఇది కూడా అద్దరిపోయింది, పండగ చేసుకోండి అసలు. బ్లౌజ్ అండి, మీటర్ బ్లౌజ్ వచ్చింది చూడండి, ఇదిగోండి మీటర్ బ్లౌజు, 100 పాయింట్లు నిక్కచ్చుగా వచ్చింది. హ్యాండ్కి బార్డరు, పైతని పళ్ళు అండి. సో నిలువుగా వర్టికల్ లైన్స్, సింప్లీ సూపర్ ఉంది మేడం శారీ అయితే మాత్రం, మామూలుగా లేదండి, చాలా అంటే చాలా బాగుంది అసలు, భలే బాగుందండి sari. Silver border, Paithani border, half and half design, cake ఉంది మేడం. పీసెస్ అయితే మాత్రం వీడియోలో కలెక్షను మామూలుగా లేదు. హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ అండి. మిగతా శారీ మొత్తం ఇక్కడేమో జార్జెట్ మీద tissue lines, pure georgette, silver weaving, gold silver mix చేసి హైలైట్ ఇచ్చారు. రేంజ్ లో ఉంది శారీ అంతా కూడా. 2800 ఫ్రీ షిప్పింగ్. సో కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసేసుకోండి, limited stock. Another next gorgeous item అండి, ఆనియన్ పింక్, ఆల్ ఓవర్ జాల్ డిజైన్ లోనే same madam, pure tissue with georgette అండి. Pure tissue with georgette, animal prints లేకుండా, ఫిగర్ డిజైన్స్ లేకుండా అండి. ఒక్కసారి ఈ శారీ చూడండి. ఓపెన్ చేస్తున్నామండి కాబట్టి మామూలుగా వస్తుంది, జస్ట్ ఐరన్ చేయించుకోండి. కొంచెం కార్నర్స్ ఇలా ముడతగా వస్తుంది కానీ అదేం కాదు, ఐరన్ చేయించుకుంటే సరిపోతుంది. ఎగ్జాక్ట్ కలర్ కనిపిస్తుంది కదా, డార్క్ ఆనియన్ పింక్ అండి. పైతని బార్డర్, యానిమల్ ప్రింట్స్ లేవు, ఓన్లీ శారీయే పైతని స్టైల్ వస్తుంది మనకి. Half and half design, blouse running, border అయితే వచ్చింది. టోటల్ ఎంటైర్ శారీ చూసారు కదా, and half and half design madam గారు, చాలా బాగుంటుంది. బ్యూటిఫుల్ శారీ అండి, సూపర్ కలెక్షన్ మేడం గారు. సో వెంటనే బుక్ చేసేసుకోండి. 2800. ఈ వీవింగ్ సిల్వర్ లా ఉంటుంది కానీ సిల్వర్ కాదండి, సిల్వర్ గోల్డ్ మిక్స్ అయినట్టు ఉంటుంది. 2800 is the cost, shipping also free madam. 3500కు అమ్మితేనే ప్రాఫిట్స్ అండి, లేకపోతే లేదు. ఇది నేను ఐటమ్ క్లోజ్ చేస్తున్నాను కాబట్టి ఈ రేటుకి అయితే ఇస్తున్నాను. ఎక్కడ వీడియో కానీ లైవ్లో కానీ ఎక్కడ చూపించినప్పుడు కొత్తదండి, కొత్త ఐటమ్ మేడం. ఇవైతే మాత్రం లాట్ కాబట్టి లాట్ రేట్ ఇస్తున్నాము. రెడ్ కలర్ పైతని జార్జెట్స్ అండి, ఒరిజినల్ మేడం. ఇవన్నీ కూడా మినిమం డిజైనర్ పీసెస్ అండి, మామూలుగా డయబుల్ ఐటమ్ కాదు ఇది. డిజైనర్ కలెక్షన్, వీవర్ చేసిన డిజైన్స్ ఇవన్నీ కూడా. వీవర్ తనకి నచ్చినట్టు మంచి మంచి డిజైన్స్ చేసిందండి, అందుకే రేట్ ఎక్కువ. డైయింగ్ అంటే మీరు అన్నట్టుగానే రేటు కొంచెం తక్కువలో వచ్చింది అనుకోవచ్చు, కానీ ఇది అలా కాదు. డిజైన్ చేసిన డిజైనర్ అవుట్ఫిట్స్ అండి ఇవన్నీ, కాబట్టి రేట్ ఉంటాయి మేడం. ఇవన్నీ మినిమం 8000 మినిమం గ్యారంటీ ఉంటుందండి. 6 to 8 పక్కాగా ఉంటుంది. 4500, 5500 ఖరీదులు పడతాయి మేడం, శారీని బట్టి రేట్ ఉంటుంది. సో రిటైల్ అనేది వాళ్ళ ఇష్టం, ఎంతకైనా సేల్ చేసుకుంటారు. ఇదిగోండి మొత్తం శారీ అంతా కూడా పైతిని మేడం, ప్యూర్ పైతిని జార్జెట్, చిన్న బార్డర్ అండి. భలే ఉందండి స్టాక్, అసలు ఎంత బాగుంది శారీ చూసారా, సూపర్, సింప్లీ సూపర్ ఉంది మేడం. రెడ్ కలరు, ఇది కూడా లోటస్ ఫ్లవర్ డిజైన్ ఏనండి, చాలా బాగా వచ్చింది. Complete Paithani Meena weaving, blouse running వచ్చింది, బార్డర్ 2800 మేడం. నెక్స్ట్ వచ్చేటప్పటికి గోల్డెన్ ఎల్లోలో ఇంకొక షేడ్ అండి. ప్యూర్ జార్జెట్ మీద tissue zari lines, tissue georgettes zari lines అయితే వచ్చింది. ఇది కూడా హాఫ్ అండ్ హాఫ్ ఏనండి. సో క్లియర్గా చూపిస్తాను చూడండి, ఎట్లా ఉంటుంది మేడం ఐటమ్. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బుట్ట అండి, మొత్తం లక్ష బుట్ట. బా మొత్తం శారీ అంతా కూడా ఇలా మల్టీ కలర్ కాంబినేషన్స్తో వచ్చిందండి. శారీ మొత్తం కూడా హాఫ్ అండ్ హాఫ్, మొత్తం హాఫ్ అండ్ హాఫ్ డిజైన్స్ అండి. ఇలాగా ఎంత బాగుందో చూడండి శారీ, చాలా చాలా బాగుందండి ఐటమ్ అయితే కనుక. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇలా పెట్టండి మేడం స్క్రీన్ షాట్. మాకైతే golden yellow colour, light weight, purely designer pieces, Purely designer piece, designer collection కొన్న ధరకేనండి. ప్యూర్ జార్జెట్స్, టిష్యూలు, పైతనీలు మొత్తం అండి, మిక్స్ ఐటము. ఎంత బాగుందంటే అంత బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. 2800. ఎంత క్రేజీ వచ్చిందోనండి ఈ స్టాక్ అయితే మాత్రం, సూపర్ క్రేజీయెస్ట్ ఆఫరు. ఈ స్టాక్ మళ్ళీ దొరకవండి. నేను ఒక్కసారి మేడం తెప్పించేది. ఎవరైనా ప్రాఫిట్స్ చూసుకొని సేల్ చేస్తారు, ప్రాఫిట్ లేకుండా సేల్ అయితే చేయరు కదా. Minimum piece to piece profit అయితే కన్ఫామ్గా వస్తుందండి. ఇది బిగ్ పళ్ళునే, కాకపోతే వీడియోలో చిన్నగా మీకు చూపిస్తున్నాను కానీ pure tissue madam, pure tissue, half and half design అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదిగోండి రన్నింగ్ బ్లౌజ్, బ్లౌజ్ ఇలా రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ అయితే వచ్చింది. శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుందండి. హైలైట్ మేడం పీస్ అయితే కనుక ఎంత బాగుందో స్టాక్ అయితే. ప్యూర్ అండి, ప్యూర్ శారీస్, సూపర్ కలెక్షన్. 2800, 2800కి శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. కావాలనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. Costliest saris madam.